హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను క్యారెట్ పొటాటో రైస్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో క్లియర్గా చెప్తాను. ఓన్లీ క్యారెట్ పొటాటో ఉంటే చాలండి, చాలా టేస్ట్గా విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే ఈ రెసిపీని రెడీ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ క్యారెట్ తీసుకున్నాను కదండి, దానిపైన ఉన్న తొక్కు అనేది తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. ఇక్కడ చిన్న అల్లం ముక్క వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. సేమ్ అలానే మనం తీసుకున్న పొటాటో పైన తొక్కు అనేది తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. ఆనియన్స్, పొటాటో పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము ఇవి తీసుకోవాలి. ఇక్కడ నేను పేస్ట్ లాగా పట్టుకున్నాను కానీ మిక్సీ పట్టుకున్నాను కదండి. క్యారెట్ పొటాటో మీరు తురుముకోవచ్చు, ఎలా అయినా ట్రై చేయొచ్చు, టేస్ట్ అనేది ఒకలాగానే ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాం కదా, ఆయిల్ అనేది వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకునండి. అలానే పొటాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ రెండు కూడా నాకు బాగా ఫ్రై అయిపోయినాయండి. దీనిలోకి సరిపడినంత సాల్ట్, పసుపు, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ధనియా పౌడర్ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. చక్కగా మనకి తీసుకున్న క్యారెట్ పొటాటో ఫ్రై అయిపోయింది కదా. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అండి. బాండీలోకి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి రైస్ అనేది చాలా పొడి పొడిగా టేస్టీగా ఉంటుంది అనమాట. పొటాటో రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. లంచ్ బాక్స్లోకి విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోద్ది. మరి ఈ రెసిపీని మీరు చివరి వరకు చూసి ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతున్నాయి కదా. మనం నానబెట్టుకున్న రైస్ని కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని దీనిపైన నేను మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా ఉందో మూత తీసి చూపిస్తాను చూడండి. వాటర్ అనేది చక్కగా సరిపోయినాయి అనమాట. ఇంకా దీనిపైన మూత పెట్టేసి ఒకసారి కలుపుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండే Potato Carrot Rice అయితే రెడీ అయిపోద్ది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోద్ది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను మూత తీసి చూపిస్తున్నాను. రైస్ అయితే చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఇది పెరుగు చట్నీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఓకే అండి.